BR9 news ఛానల్కు స్వాగతం. విజయవాడలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనాన్ని కొందరు ధ్వంసం చేయడంపై వైఎస్ఆర్సీపీ పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జి మాజీ ఎంపీ వంగ గీత ఆగ్రహం వ్యక్తం చేశారు. పిఠాపురంలో ఆమె విలేకరులతో మాట్లాడారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి విధ్వంసాలు పెరిగిపోతున్నాయన్నారు. అంబేద్కర్ స్మృతివనంలో జరిగిన ఘటన అల్లర్లు పరాకాష్ఠకు చేరాయడానికి నిదర్శనమన్నారు. 2 నెలల్లో ఎంతో మంది వైఎస్ఆర్సీపీ నేతలపై దాడులు చేసి పొట్టన పెట్టుకున్నారన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చరిత్ర భూమి ఉన్నంత వరకు ఉండాలనే ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుమారు 450 కోట్లతో విజయవాడలో అంబేద్కర్ 125 అడుగుల స్మృతివనం నిర్మించారన్నారు. ఈ స్మృతివనం సందర్శనకు దేశ విదేశాల నుంచి పర్యాటకులు వస్తున్నారన్నారు. జగన్మోహన్ రెడ్డిపై కక్షతో ఈ స్మృతివనంలో విధ్వంసానికి పాల్పడ్డారని ఆరోపించారు. అంబేద్కర్ స్మృతివనం విధ్వంసానికి నిరసనగా శనివారం పిఠాపురంలో ఆందోళన తెలిపారు.
మనం కూడా ధ్వంసం చేసే పరిస్థితులు, అంబేద్కర్ గారి విగ్రహం మీద కూడా వెళ్లే పరిస్థితులు ఉన్నాయేమో అనేది అందరికీ కూడా భయాందోళన కలిగిస్తా ఉంది. కాబట్టి తక్షణం ఈ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇటువంటి వారిని వెంటనే శిక్షలు పడే విధంగా చేయాలి. ఈ దాడి మీద ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ గారి స్మృతి వనంలో అడుగు పెట్టడమే కాదు, దురుద్దేశంతో అడుగు పెట్టిన వారు అక్కడ ఇసుక రేణువు ముట్టుకున్నా, ఒక్క ఇటుక ముట్టుకున్నా కూడా ఆ స్మృతి వనాన్ని ధ్వంసం చేయడానికి వెళ్ళినట్లే లెక్క. అంత పవిత్రమైన ప్రాంతంలో ఆ విధమైన దుశ్చర్యలకి పాల్పడటం అనేది చాలా చాలా దుస్సంఘటన. ఇది మేము మరొకసారి అందరూ తీవ్రంగా ఖండిస్తూ వెంటనే దీనికి బాధ్యులైన వారి మీద చర్యలు తీసుకోవాలి. అక్కడ ఏవైతే ధ్వంసమయ్యాయో వాటిని అన్నింటినీ కూడా తక్షణం నిర్మించి యథాస్థితికి తీసుకొచ్చి దాన్ని పవిత్రంగా అంబేద్కర్ గారి యొక్క స్మృతివనాన్ని అంతా కూడా అందరికీ అందుబాటులో పవిత్రంగా ఉండేలాగా చేయాలని చెప్పి మేము అందరం తెలియజేస్తూ మరొక్కసారి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, మేము పిఠాపురం నియోజకవర్గం తరఫున మేమందరం ఈ దాడిని ఖండిస్తూ తీవ్రమైన నిరసనని వ్యక్తం చేస్తున్నాం. విజయవాడలో అత్యంత ప్రతిష్టాత్మకంగా అందరి మన్ననలు పొంది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అందరి ప్రశంసలు పొందిన సామాజిక స్మృతివనం మీద దాడి చేయడము, శిలాఫలకాలు ధ్వంసం చేయడము, కొన్ని కొన్ని మరి కట్టడాలని దారుణంగా తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం ఈ విషయాన్ని. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, పిఠాపురం నియోజకవర్గం తరఫున, మా స్థానిక చైర్మన్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, స్థానిక సంస్థల నాయకులు, పెద్దలు, కౌన్సిలర్లు అందరూ కూడా ఇక్కడికి అందరూ కూడా వైస్ చైర్మన్లు అందరూ వచ్చారు. అందరూ వచ్చి ఈ తీవ్రమైన దాడిని ఖండిస్తా ఉన్నారు. ఎందుచేతనంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా అత్యంత శ్రద్ధతో అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, భారతరత్న అంబేద్కర్ గారు ఈ సమాజానికి ఈ భూమి ఉన్నంత వరకు ఒక దశ దిశ చూపించిన వ్యక్తి, జీవితాన్ని త్యాగం చేసి సమాజానికి అంకితం చేసిన మహా వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క విగ్రహం నిర్మాణం అనేది చాలా ప్రతిష్టాత్మకంగా జరిగింది. ఎన్నో దేశం ఓపెన్ చేసిన దగ్గర నుంచి, గత జనవరిలో దీన్ని ప్రారంభించిన దగ్గర నుంచి స్టడీ టూర్స్ కి చాలా మంది రావటం జరుగుతుంది. అటువంటి వాటిలో ఈ రకంగా రాజకీయం చేసి అక్కడ ధ్వంసం చేయడానికి ప్రయత్నించడం అనేది మరి చాలా దారుణమైన విషయం. దీన్ని తీవ్రంగా మేము నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా దాడులు, ధ్వంసాలు, మనుషుల్ని మర్డర్లు చేయటం, నిర్దాక్షిణ్యంగా పోలీసులు చూస్తుండగా మనుషుల మీద దాడి చేయడం జరిగింది. మరి మనుషుల్ని మర్డర్ చేయడం జరిగింది, హత్యలు చేయడం జరిగింది, ధ్వంసం చేయడం జరిగింది. ఈనాడు అంబేద్కర్ గారి స్మృతివనం మీదే కూడా దాడి చేయాలని చేయడం, అక్కడ మాకు వచ్చిన సమాచారం ప్రకారము అక్కడ పోలీసులు ఉన్నారు, అక్కడ సిబ్బంది అంతా ఉన్నారు. వాళ్ళ దగ్గర ఫోన్లు లాక్కొని లైట్లు ఆఫ్ చేసి ధ్వంసం చేసి, ఈ విషయం తెలిసి ప్రెస్ వారికి ఫోన్ చేసినా ఎవరికి ఫోన్ చేసినా ఫోన్లు లాక్కున్న పరిస్థితులు ఉన్నాయని అక్కడ చెప్పడం జరుగుతుంది.